నమస్కారం, Vedhamudra Numerologyకి స్వాగతం. చాలా రోజుల నుంచి నేను వీడియోస్ చేయట్లేదు. కింద చెప్పాలి అని అంటే మన Vedhamudra Numerology ఛానల్లో almost one and half month అయిందేమో మన వీడియో వేసి. మొన్న శ్రీ రాముల వారి కళ్యాణం తప్పించి నేను వీడియో చేయలేకపోయాను. అయితే ఎవరికైనా మానసిక సమస్యలు అనేది చాలా అంటే కామన్ అయిపోయింది అని చెప్పుకోవచ్చు. అంటే మానసిక సమస్య అని అంటే కేవలం డిప్రెషనేనా? కాదు. ఎవరైతే మనం అత్యంత సన్నిహితంగా ఉండేవాళ్ళు కూడా మనల్ని మోసం చేయాలని ప్రయత్నిస్తూ ఉంటే ఆ మోసాన్ని భరించలేక ఇది నిజంగానే వాళ్లే చేశారా అనిపించడం కూడా మానసిక సమస్య. మరి అలాంటి మానసికంగా మనం ఇబ్బంది పడుతున్నప్పుడు అయ్యో మనకెందుకు ఇలా జరిగింది, ఇలా లాస్ ఎందుకు అవుతున్నాము అని అనిపించినప్పుడు మనలో ఉన్న భగవంతుడి మీద ఉన్న నమ్మకం రెట్టింపు అవుతుంది. అది రెట్టింపు అయినప్పుడు నేనున్నాను నీకు, నీకేం భయం లేదు అని చెప్పి ఆ భగవంతుడే స్వయంగా వచ్చి చేసి చూపించినట్టు మనకి మిరకిల్స్ జరుగుతూ ఉంటాయి. అయితే నా విషయంలో, నా జీవితంలో ఈ మధ్య కాలంలో జరిగిన మిరకిల్ మీ అందరితోనూ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందున ఇవాళ హనుమంతుడి పుట్టినరోజు. కొన్ని ప్రాంతాల వారు శ్రీరామనవమి తర్వాత వచ్చే చైత్ర పౌర్ణిమ నాడు ఆంజనేయ స్వామి పుట్టారు అని చెప్పి ఆయన పుట్టినరోజు చేసుకుంటారు. ఏదైతే మనం కూడా తిథుల వారీగా పుట్టాము లేకపోతే తేదీల వారీగా పుట్టాము అని చెప్పి వాళ్ళని తిథుల వారీగా నీ పుట్టినరోజు, తేదీల వారీగా ఎల్లుండి అని చెప్పి అనుకుంటాం కదా. అలానే ఆంజనేయ స్వామికి కూడా రెండు పుట్టినరోజులు ఉన్నాయేమో. రాముల వారు పుట్టిన వెంటనే పుట్టారు అనడానికి కూడా చారిత్రాత్మకంగా నమ్మకం ఉందన్నమాట, అంటే ప్రూఫ్ చేశారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో మళ్ళీ నెక్స్ట్ మంత్లో వచ్చే అప్పుడు పుట్టారు స్వామివారు అని కూడా కొన్ని ప్రాంతాల్లో చెప్పారు. అయితే ఇదంతా ఒక పక్కన పెడితే ఆంజనేయ స్వామి వారికి నిజంగా నేను ఇచ్చే గ్రాటిట్యూడ్గా ఈ వీడియో చెప్పచ్చు. ఎందుకు అని అంటే కనుక ఎంతోమంది నాలాగా డబ్బులు ఇచ్చేసిన తర్వాత తిరిగి రాక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. చాలామంది నాకు కాల్స్ చేస్తూ ఉంటారు, రకరకాల switchwords ఇస్తూ ఉంటాను. కొంతమందికి ఒక్కొక్క switchwords చాలా బాగా పనిచేస్తాయి, కొంతమందికి రెండు మూడు రోజుల్లోనే పనిచేస్తాయి, కొంతమందికి టూ త్రీ మంత్స్ అయ్యి పనిచేస్తాయి, కొంతమందికి ఇంకా కాలేదు అంటే ఇంకా ఏమైనా రెమెడీ ఉందా అని చెప్పి చూసి చెప్తూ ఉంటారు. అయితే ఈ మధ్య కాలంలో ఒక ఎనిమిది నెలల క్రితము మేము ఒక ల్యాండ్ తీసుకోవాలి అని చెప్పి డిసైడ్ అయ్యామన్నమాట. చాలా లోపలికి ఉంటుంది ల్యాండ్, అయినా సరే తీసుకుందాము అని చెప్పి మేము కొంత డబ్బు కట్టడం జరిగిందనమాట. అయితే మేము తీసుకోవాల్సినంత ల్యాండ్కి డబ్బు సమకూరలేదు మాకు. వాళ్ళు ఆగారు, ఆగలేదని కాదు, ఆగారు, మాకు సమకూరలేదు. సమకూరకపోయేసరికి కొంచెం వంట జరుగుతోంది, ఏదన్నా గనక కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటే క్షమించండి. ఎందుకంటే ఇవాళ చైత్ర పౌర్ణిమ సందర్భంగా స్వామివారికి, శ్రీ దత్తాత్రేయ స్వామివారికి మనం భిక్ష సమర్పించుకుంటున్నాం అనమాట. అయితే అది ఇవాళ సాయంత్రం సమర్పించుకుంటున్నాం. కొంచెం వంట జరుగుతుంది, ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే క్షమించండి. సౌండ్ వచ్చినప్పుడు చెప్పే మాటను మళ్ళీ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే మనం ల్యాండ్ కొంచెం కట్టేసాము, అమౌంట్ పెద్ద మొత్తమే కట్టాము, ఇంకా కొంచెం కట్టాలి, మా వల్ల కావట్లేదు, ఎక్కడ సె సెట్ అవ్వలేదు అనమాట. అంటే వస్తాయి అన్న డబ్బులు రాలేదు, ఆగిపోయాయి, చాలా ఇబ్బందులుగా ఉంది. ఎలా చేయాలి, ఎట్లా, ఎలా అయినా సరే తీసుకోవాలి, సగం కట్టేసాము, ఇంకా ఆల్మోస్ట్ ఇంకొంచెం సగం కడితే అయిపోతుంది కదా అని అనుకుంటున్నాం అనమాట. ఇంకా ఒకరోజు నాకు అనిపించింది, నో ఇది మన వల్ల కాదు, మనం కొంచెం ఎక్కువగానే తీసుకోవడానికి ప్రయత్నించామేమో అని చెప్పి. అయితే నేను చెప్పినప్పుడు నేను ఇంత తీసుకోలేనేమోనండి, నేను సగం తీసుకుంటానంటే, లేదు మేడం మొత్తం తీసుకోండి బాగుంటుంది, మీరు తీసుకోగలుగుతారు అని వాళ్ళు మోటివేట్ చేస్తారు. నేను కూడా ఈజీగానే మోటివేట్ అయిపోయాను. సరే తీసుకుందాం అనుకున్నాము, సరే సగం తీసుకుందాం అనుకున్నాం కదా అని చెప్పి వాళ్ళకి ఫోన్ చేశాను. ఏమంటే ఇంకొంచెం మొత్తం కడితే మాకు సగం ల్యాండ్ వరకు అవుతుంది కదా, మాకు సగం రిజిస్ట్రేషన్ చేయండి అని చెప్పాను. అంటే లేదండి మేము సగం ఇవ్వము, తీసుకుంటే మొత్తం తీసుకోండి, లేదు అంటే కనుక సగం ఇవ్వమని చెప్పారు. బాధ అనిపించింది, అయ్యో సరే మరి మాకు అమౌంట్ రిటర్న్ చేయండి అని చెప్తే, మీరు నాలుగు నెలలు తీసుకున్నారు ఈ అమౌంట్ ఇవ్వడానికి, మేము కూడా నాలుగు నెలలే తీసుకుంటాము అని చెప్పి చెప్పారనమాట. సరే నాకు కూడా అది కరెక్ట్ అనిపించింది. నేను ఎప్పుడైతే ఫోర్ మంత్స్లో యాక్చువల్గా అందరూ నాతో ఏమన్నారంటే ఫార్టీ ఫైవ్ డేస్లో రిటర్న్ చేసేస్తారు అని చెప్పి చెప్పడము, మీరు తీసేసుకోపోయారా మరి అని అంటే సరేలేండి న్యాయం అనిపించింది నాకు కూడాను. ఫోర్ మంత్స్లో మనం రిటర్న్ చేసాం కదా, ఫోర్ మంత్స్లో వాళ్ళు రిటర్న్ చేస్తారంటే కాస్త ఎక్కువగా టైం ఇచ్చారేమో అని కూడా అనుకున్నారు అందరూ, అన్నారు నాతో. కానీ పర్వాలేదులే ఇచ్చేసాం టైం ఆల్రెడీ ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది జరిగింది సరే ఈ టైం వరకల్లా ఇవ్వండి అని చెప్పాము. డేట్ కూడా నేను అప్పటికల్లా నేను అకౌంట్ నెంబర్ అది పంపిస్తాను, నాకు అకౌంట్లో వేసేసేయండి అని చెప్పాను. సరే అన్నారు. ఇది మితంగా సరే అది వస్తుంది కదా, ఒక అప్పైనా కట్టేసుకుందాంలే, మీకు తెలుసు కదా ఇల్లు కట్టుకున్నాము, లోన్ అవ్వకుండా ఎలా ఉంటుంది ఇంటికి, కొంచెం అప్పు కట్టేసుకుందాంలే అన్నట్టుగా డిసైడ్ అయ్యాం. అంతా అయిపోయింది. ఇంకా ఇచ్చే టైంకి వాళ్ళకి వాళ్ళ నుంచి ఎటువంటి సమాచారం లేకుండా పోయింది. కాల్స్ చేస్తే కాల్స్ తీయట్లేదు, ఏ నెంబర్ నుంచి చేసినా కూడా లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పి ఒక ఇరవై రోజులు చాలా ప్రయత్నం చేశామన్నమాట. చాలా ప్రయత్నం చేస్తే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే వాళ్ళకి చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది, మనకి డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా చాలా త్రుటిలో తప్పింది వాళ్ళకి ప్రమాదం అని చెప్పి తెలుసు.
ఎట్లా మరి యాక్సిడెంట్ అయిందని చెప్పి మనకి మెసేజ్ వచ్చింది, ఫొటోస్ వచ్చాయి, టూ టూ మంత్స్ వరకు అతను కదలేని పరిస్థితుల్లో ఉన్నారన్నారు. ఏంట్రా బాబు ఇది, అసలు అసలు చూస్తేనే చాలా భయానకంగా ఉంది. ఆ యాక్సిడెంట్ ఫోటోలు చూసినా వీడియో చూసినా భయం వేసేసింది అసలు. టూ డేస్ అయితే నేను అవాక్ అయిపోయాను అసలు. ఆ రోజంతా నిద్ర పట్టలేదు. నెక్స్ట్ డే మాత్రం ఇలా జరిగిందని ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పలేని పరిస్థితి, ఎందుకంటే డెఫినెట్గా కంగారు పడతారు కదా. ఇప్పుడు ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యింది మా మనకి డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళకి అనేసరికి వాళ్ళు ఎలా ఉన్నారు అంటే వాళ్ళు ముందు వాళ్ళు సేఫ్గా ఉండాలనే అనుకుంటారు, మన డబ్బుల గురించి అని కాదు. వాళ్ళు సేఫ్గా ఉన్నారు అనుకున్న తర్వాత నెక్స్ట్ ఆలోచన అయితే ఇదే కదా వస్తుంది, మరి మనకి ఎప్పుడు ఇస్తారు అనే ఆలోచన డెఫినెట్గా వస్తుంది కదా. అసలైనా అలాంటి టెన్షన్ పడతారని చెప్పి నేను ఇంట్లో వాళ్ళకి ఏ టెన్షన్ అయినా కూడా నేను చెప్పను ముందు. అసలు ఫస్ట్ ఏదైనా ఆనందకరమైన విషయం అయితే ఫస్ట్ ఫోన్ చేసి చెప్పేస్తా. భయపడాల్సింది బాధపడాల్సిందంటే మాత్రం సాధారణంగా చెప్పకుండా ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే ముందు చెప్తాను. ఇదంతా అయిపోతుంది, అసలు ఎక్కడ మెసేజ్లు పెట్టినా కూడా వాళ్ళ నుంచి రిప్లై లేదు, ఏమీ లేదన్నమాట. అసలు వాళ్ళు ఎక్కడ ఉంటారు ఏంటో ఏమీ తెలియదు, మీరు నమ్మండి నేను చెప్తున్నా. అసలు ఎట్లా ఏం చేయాలి ఏం చేయాలి అనేది అర్థం అవ్వట్లేదు అసలు. అలాంటి పరిస్థితుల్లో కాలనీ వాళ్ళు వచ్చి, ఏమండి మీరు మొన్న కృష్ణాష్టమి చేశారు కదా, శ్రీరామనవమి కూడా మీరు చేయాలనుకుంటున్నారా అని అంటే, నేను చెప్పాను మాకు ఇది అంది వచ్చిన అవకాశంగా నేను భావిస్తాను, తప్పకుండా చేద్దాం, నేను కొన్ని డబ్బులు దాచుకున్నాను శ్రీరామనవమి కోసము అని చెప్పి, అంటే భగవంతుడి కోసం అన్నట్టుగా దాచుకున్నాను, అవి ఖర్చు పెడదాము, మీరు ఎంత ఇవ్వాలనుకుంటే మీరు అంత ఇవ్వండి, పై డబ్బులన్నీ కూడా మేము తప్పకుండా పార్టిసిపేషన్ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. మరి రాముల వారికి అంత చేస్తున్నాము అని అంటే ఆంజనేయ స్వామి ఊరుకుంటారా? ఏదో ఒక సందర్భంగా ఎలాగో అలాగో మనకి హెల్ప్ చేయడానికి ఆయన ముందుకు వచ్చేస్తారు కదా. అలానే ఇంకా డబ్బులు ఎవరు ఇవ్వరా, నువ్వు వెళ్ళి తీసుకొని వెళ్ళి ఇచ్చావు, ఏం చేస్తున్నావు అసలు, డబ్బుల గురించి ఆలోచించట్లేదు నువ్వు అని చెప్పి మా వారు ఒకంత బాధగా అడిగారు అనమాట. చెయ్యాలి, ఏదన్నా చెయ్యాలి మనము అని అనుకోవడము. అప్పుడే ఆయన దీపం పెడుతున్నారు. గబగబా దేవుడి రూమ్లోకి వెళ్ళిపోయి ఆంజనేయ స్వామి దగ్గర కూర్చుని, నాయన నువ్వు ఉండంగా కూడా ఈ పరిస్థితి చెప్పు, నువ్వే నువ్వు ఉన్నావు కదా, అయినా ఇప్పుడు ఈ పరిస్థితి అనుభవించాలా అని నేను అన్నప్పుడు నా అంతర్వాణి నేనున్నాను, నీకేం భయం లేదు అని వినిపించిందండి మాట.
అంటే ధైర్యం వచ్చేసింది. ఇంకా ధైర్యం వచ్చేసి నా దగ్గర రెమెడీస్ బుక్స్ అన్ని రాసుకుంటాను అనమాట ఎప్పటికప్పుడు. అసలు ఏమైనా రెమెడీ ఉందా అని చెప్పి నేను ఆ బుక్ తీయంగానే Hanuman remedy to get your money అని చెప్పి దాంట్లో ఉందన్నమాట, to get back your money అని. అవునా అని చెప్పి చూసి గబగబా రెమెడీ చేసేసాను. మీకు కూడా ఆ రెమెడీ చెప్తాను. అయితే రెమెడీ చేసిన తర్వాత నేను మీకు ఇందాక చెప్పాను కదా, అడ్రస్ కూడా లేదండి నా దగ్గర అని చెప్పాను కదా. రెమెడీ చేసిన తర్వాత ఫోర్ అవర్స్లో వాళ్ళ అడ్రస్ దొరికిందండి. వాళ్ళ ఇంట్లో ఉన్నాను నేను ఫోర్ అవర్స్లో. ఎవరైతే మనకి ఇవ్వాలో వాళ్ళు కూడా చాలా పాపం చాలా బాధపడ్డారు. అట్లా ఎప్పుడు చేయమమ్మా, మేము మోసం చేయమని చెప్పారు. నేను చెప్పాను మీరు మోసం చేస్తారని ఏమాత్రం నాకు ఇంత అనుమానం కూడా లేదండి, కానీ ఎవరెవరికైతే మీకు ఇవ్వాలో కనీసం నాలాంటి ఆడవాళ్ళు ఉంటారు కదా, మేము ఉన్నామండి, మేము ఇస్తాం, మీకు భయం లేదు అని చెప్పి చెప్పాలి కదా. అలా చెప్పకపోయేసరికి ఇప్పుడు ఇంట్లో చాలా గట్టిగా మాట్లాడుతున్నారు అని చెప్పడం, వాళ్ళు శుక్రవారం నాడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మళ్ళీ బుధవారానికి మేడం అమౌంట్ అయితే లేదు, ల్యాండ్ అయితే నా దగ్గర ఇంత ఉంది, మీరు ఇది రిజిస్ట్రేషన్ చేయించుకోండి అని చెప్పడం. ఇది ఆంజనేయ స్వామి ఆజ్ఞగా నేను భావించి అది ఎంత ఉందని కానీ, ల్యాండ్ వాల్యూ ఉందా అని కానీ అదంతా ఏమీ ఆలోచించకుండా వాళ్ళని నమ్మి అది రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ నా పేరు మీద చేయించుకోవడం జరిగిందనమాట. అయితే ఆ రెమెడీ ఏంటో అనేది చెప్తాను. నేను శుక్రవారం నాడు వెళ్ళాను. మళ్ళీ శుక్రవారం వచ్చేటప్పటికి నాకు పని కంప్లీట్ అయిపోయింది. నేను అనుకున్నాను ఆంజనేయ స్వామి నిజంగా చాలా అసలు ఆయనని ఏమనాలో కూడా అసలు రావట్లేదు, మాట నోటికి రావడం లేదు నాకు. అంత పిలిస్తే పలుకుతాడు స్వామి అనేది. మనం చూడండి, ఎప్పుడైనా సీతమ్మవారి జాడ తెలుసుకొని రావడానికి అంత దూరం సముద్రం మీద నుంచి పయనించడము అని అంటే ఎంత కష్టం స్వామి. పోనీ వెళ్ళంగానే అమ్మవారి జాడేమైనా దొరికిందా అంటే లంకిణిని ఎదుర్కోవాల్సి వచ్చింది. అలా కాదు ఇంకా ముందుకెళ్దామా అని అంటే అసలు ఎక్కడా కూడా అమ్మవారి జాడ కనిపించట్లేదు. రాక్షస స్త్రీలను చూసి ఈ వీళ్ళ మధ్యలో అమ్మ తల్లి ఎలా ఉంటుందా అని చెప్పి బాధపడుతూ లాస్ట్కి చూసి రమ్మంటే కాల్చొచ్చారు చూడండి, అది ఆంజనేయ స్వామి అంటే. కాబట్టి ఆంజనేయ స్వామి రెమెడీ ఏంటో తప్పకుండా తెలుసుకుందాం. మళ్ళీ వచ్చే వీడియోలో ఆ రెమెడీని నేను చేసి చూపిస్తాను మీకు. ఎందుకంటే చెప్తే ఎట్లా అర్థమవుతుందా అనేది అర్థమవుతుంది మీకని అనుకుంటున్నాను. కానీ చేసి చూపించడం బెటరా, లేదు అంటే గనక ఊరికే చెప్పమంటారా అనేది మీరే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా ఆ రెమెడీ మీకు రేపటికల్లా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అడగంగానే అమ్మలాగా నేనున్నాను అని చెప్పి స్వామి చెప్పడం, అలాగే నేను ఆయన ఉన్నాడు మన కోసం అని చెప్పి ఆయన నిరూపించుకోవడం. రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్కి. ఉంటాను, మీ sravanthi.